AISA 35వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ కళాశాల బాలుర హాస్టల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు శివకుమార్ హాజరయ్యారు. AISA అనేది ఒక విప్లవాత్మక విద్యార్థి ఉద్యమమని శివకుమార్ అన్నారు.
ఈరోజు ఆగస్టు 9వ తేదీన All India Students Association AISA ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పెనుగొండ బాయ్స్ హాస్టల్ నందు ఈరోజు జెండా ఆవిష్కరణ చేసి అదేవిధంగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈరోజు ప్రస్తుత రాజకీయాలు చూసినట్టయితే గల్లీ నుండి ఢిల్లీ వరకు ఎక్కడ ఏ యూనివర్సిటీలో ఎన్నికలు జరిగినా ఆ ఎన్నికల్లో గెలుపొందుతున్నటువంటి ఏకైక విద్యార్థి సంఘం కేవలం AISA మాత్రమే. గల్లీ నుండి ఢిల్లీ వరకు ఏ విధమైన విద్యారంగ సమస్యలు ఉన్నా వాటిని పరిష్కారం చేసేదానికి ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నిస్తున్న సంఘం కూడా AISA విద్యా సంఘం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి 1990 ఆగస్టు 9వ తేదీన అప్పుడు పురుడు పోసుకున్న ఈ All India Student Association AISA విద్యా సంఘం అప్పటి నుండి ఇప్పటి వరకు ఎన్నో పోరాటాలు చేసింది. అదేవిధంగా ఎన్నో ఉద్యమాలను చేసి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను గట్టిగా కొట్లాడుతూ ఉంది, గట్టిగా ప్రశ్నిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు AISA ఆవిర్భావ దినోత్సవాన్ని మేము గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మున్ముందు కూడా ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ విద్యారంగ సమస్యల్లో ఉన్నా కూడా వాటిని పరిష్కారం చేసేదానికి ఆ సమంజసంగా ముందుకు వెళ్ళడానికి ఈరోజు AISA ముందుంటా ఉంది. కాబట్టి ఈరోజు ఎక్కడ చూసినా AISA విద్యార్థి సంఘంలోనికి అనేక మంది విద్యార్థిని విద్యార్థులు ఈరోజు మూకుమ్మడిగా రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్యను పరిష్కారం చేసేదానికి ఈ ప్రభుత్వాన్ని గొంతెత్తి నిలదీస్తూ ఉంది. కాబట్టి ఈరోజు అదేవిధంగా మన ప్రస్తుత పరిస్థితి చూసుకున్నట్టయితే ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు విద్యార్థి సంఘాల మీద కుట్ర పూనుకొని ఈరోజు ఒక జీవో విడుదల చేసినారు. కాబట్టి ఈ జీవో ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలోనికి విద్యార్థి సంఘాలు కావచ్చు, లేదా బయట ఏ పార్టీ అయినా కావచ్చు, విద్యార్థి సంఘాలు గుర్తులు కావచ్చు, ఇలాంటివి పెట్టుకొని వెళ్ళకూడదని చెప్పేసి మీరు కుట్రపూరితంగా తెచ్చినటువంటి ఈ జీవోని తక్షణం మీరు వెనక్కి తీసుకోవాలి. ఎందుకనంటే ప్రభుత్వ పాఠశాలల్లో ఈరోజు మౌలిక సదుపాయాలు లేవు, టీచర్ల కొరత ఉంది, అనేక సమస్యలతో ప్రభుత్వ విద్యాలయాలు కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. అలాంటి విద్యార్థి పాఠశాలల్లోనికి విద్యార్థి సంఘాలుగా వెళ్ళి ఆ సమస్యలు తెలుసుకొని ప్రభుత్వాలకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అంటే సమస్యల్ని ఎక్కడికక్కడ మీరు భూస్థాపితం చేయడం కోసం ఈరోజు ఈ జీవోని తీసుకొని వచ్చి బలవంతంగా రుద్దుతున్నారు. కాబట్టి మీరు గత ఎన్నికల్లో వచ్చిన ఎన్నికల ముందు మీరు పాదయాత్ర చేసినప్పుడు ఆ రోజు ఏమన్నారు? విద్యార్థి సంఘాలు మీరు కలిసినారు, విద్యార్థి సంఘాలు చర్చించినారు, చర్చించిన తర్వాత మీరు నిర్ణయాలు తీసుకున్నారు, విద్యార్థులకు అనుకూలంగా మీరు మేము పనిచేస్తామని చెప్పినారు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థను పూర్తిగా భ్రష్టు పట్టించినారు. విద్యా వ్యవస్థను పూర్తిగా నాశనం చేస్తా ఉన్నారు. మీరు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ అనేది పూర్తిగా నిర్వీర్యం అయిపోతా ఉంది. కాబట్టి మీకు ఒకటి హెచ్చరిస్తా ఉన్నాం, విద్యా వ్యవస్థ మీద మీకు ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా కూడా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా వ్యవస్థను వారికి కట్టబెట్టుకోకుండా ఈరోజు విద్యా వ్యవస్థను సక్రమైన పద్ధతిలో నడిపించి ప్రభుత్వ విద్యను కాపాడాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థ చేస్తున్నటువంటి విద్యా దోపిడీని ఫీజుల పేరుతో, అనేక ఫీజుల పేరుతో ఈరోజు పాఠ్యపుస్తకాలు అమ్ముతున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కటి అమ్ముతా ఉన్నారు. ప్రతి ఒక్కటి కార్పొరేట్ విద్యా వ్యవస్థలో విద్యార్థుల తల్లిదండ్రులతో ఈరోజు వాళ్ళ రక్తాన్ని జలగల్లాగా తాగుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మీరు ఏదైనా ఉంటే ప్రభుత్వ పాఠశాలల్లోకి వెళ్ళే విద్యార్థి సంఘాల మీద కాదు, కార్పొరేట్ విద్యా సంస్థల మీద మీరు ఉక్కుపాదం మోపాలని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాని విద్యార్థి సంఘాల మీద మీరు నిషేధాలు విధిస్తే ఈరోజు విద్యార్థి సంఘాలుగా విద్యార్థి నాయకులకు వాళ్ళ రాజకీయ భవిష్యత్తులో వచ్చే రాజకీయ నాయకుల మీద మీరు ఉక్కుపాదం మోపుతా ఉన్నారు అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలా. విద్యార్థులు రాజకీయంగా ఎదగకోకుండా వాళ్ళని ఎక్కడికక్కడ ఓన్లీ కేవలం పాఠ్యపుస్తకాలకు మాత్రం పరిమితం చేయాలనే ఉద్దేశంతో మీరు ఈరోజు ఈ జీవోని తీసుకొచ్చినారు. కాబట్టి ఈ జీవోని తక్షణం మీరు వెనక్కి తీసుకుని విద్యార్థి సంఘాలకు వెసులుబాటు కల్పించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. లేని పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున AISA ఆధ్వర్యంలో ఉద్యమానికి శ్రీకారం చుడతాం, మీకు గోరి కడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. నారా లోకేష్ గారు, మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఈ జీవోని తక్షణం మీరు వెనక్కి తీసుకోవాలి. లేని పక్షాన పెద్ద ఎత్తున కలిసి వచ్చే విద్యార్థి సంఘాలు కావచ్చు, లేదా AISA విద్యా సంఘంగా కావచ్చు, ఎక్కడికెక్కడ మీకు బుద్ధి చెప్తామని తెలియజేస్తా ఉన్నాం. వచ్చే ఎన్నికల్లో మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తామని ఈ రోజు AISA ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మీకు గట్టిగా హెచ్చరిస్తా ఉన్నాం.